GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళవారం విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయం సహకారం, మార్కెటింగ్, పశుసంవర్ధకం, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్యశాఖల మంత్రి అచ్చెన్నాయుడు తమ సతీమణితో కలిసి కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనం కోసం దేవస్థానం ఈవో సీనానాయక ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించి వేద ఆశీర్వచనం, అమ్మవారి చిత్రపటం, ప్రసాదములు అందించారు. అచ్చెన్నాయుడు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సర్వమేవ తేన తేనైవ సర్వగం సర్వమేవ తేన ఏవ తేన తేనైవైవ తేనాప్నోత్యాప్నోతి తేనైవైవ తేనాప్నోతి తేనాప్నోత్యాప్నోతి తేన తేనాప్నోతి సర్వగం సర్వమాప్నోతి తేన తేనాప్నోతి సర్వం ఆప్నోతి సర్వగం సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి జయతి సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి సర్వం జయతి జయతి సర్వగం సర్వం జయతి జయతీతి జయతి శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే
దేవి నారాయణి నమోస్తుతే. ఆయుష్యేంద్రిये ప్రతిష్టతి దుర్గాంబదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. రాజ్యాంగహారేణ అఖండ భోగలాభ ప్రాప్తిరస్తు.
ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీలో AP లీగల్ విభాగం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా డ్రగ్ దుర్వినియోగాన్ని నిరోధించడం అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా legal CI Veeranjaneyulu, prohibition and excise deputy commissioner T Srinivasarao, NTR జిల్లా prohibition and excise officer S Srinivasarao పాల్గొన్నారు.
ఈ సందర్భంగా prohibition and excise deputy commissioner T Srinivasarao, legal CI Veeranjaneyulu, SRK college secretary Boyapati Srikrishna మాట్లాడుతూ డ్రగ్స్ అనేది ఒక భూతం లాంటిదని, డ్రగ్స్ వాడకం మీరు ఆపేస్తేనే మీరు మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటారన్నారు. గంజాయిని అమ్మడం, కొనడం, తీసుకున్నా కూడా నేరమే అని అవుతుందని, కాలేజీకి వచ్చేది మాత్రం చదువుకోవడానికి మాత్రమేనని గుర్తించాలన్నారు. మీ క్యాంపస్ లో ఎవరూ కూడా డ్రగ్స్ జోలికి వెళ్లొద్దని, డ్రగ్స్ వల్ల సొసైటీలో ఎలాంటి దుష్ఫలితాలు కలుగుతున్నాయో వాటి గురించి కాలేజీ విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు.
To stay drug free. I will commit to a drug and alcohol free lifestyle that includes fun and relaxation. I promise to help my friends keep their lives healthy and drug free. If pressured to use drugs,
Foundation సెక్రటరీని. ఇవాళ పోలీస్ వారు చేసేది చాలా మంచి పని అది. సో స్టూడెంట్స్లో అవేర్నెస్ అనేది ఉండాలి. So I request the police department to conduct such programs quite often, which will be very useful to the students. Thank you.
మీ క్యాంపస్లో ఎన్ని నెలలకు ఒకసారి ఇలా డ్రైవ్ నిర్వహిస్తున్నారు?
రెగ్యులర్గానే పెడుతున్నారు పోలీసు వాళ్ళు, రెగ్యులర్గానే డ్రైవ్ పెడుతున్నారు. ఎవ్రీ ఇయర్ కాదు, ఎవ్రీ 6 మంత్స్ అట్లా కూడా ఎప్పటికప్పుడు పెడుతున్నారు. కొత్త స్టూడెంట్స్ వస్తున్నారు, వచ్చినప్పుడల్లా వచ్చి కాన్ఫరెన్స్ పెడుతున్నారు, చేస్తున్నారు, which is actually useful. స్టూడెంట్స్కి తెలవాలి, అవేర్నెస్ అనేది ఉండాలి. So it is actually good. So I congratulate the police department for doing such excellent work. Thank you.
Special programme.
Toll free numbers already మనకి 14405 అని మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అలాగే ఈగల్ నుంచి 1972 toll free number ఉంది. వీటిల్లో ఏ నెంబర్కైనా కూడా మనం నేరాలకు సంబంధించిన సమాచారం ఇచ్చి తెలియజేయచ్చు.
సార్, ఇప్పుడు బహిరంగ ప్రదేశాల్లో కొన్ని చోట్లకి చాటుమాటుకు వెళ్ళి కొంతమంది గంజాయి, డ్రగ్స్ అలాంటివి సేవిస్తున్నారు. వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే వాటికి ఆల్రెడీ మనకి టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. టీమ్స్ కూడా కంటిన్యూస్గా పెట్రోలింగ్ జరుగుతుంది. మాకు ఏ సమాచారం వచ్చినా కూడా వాటి మీద మేము తక్షణమే రెస్పాండ్ అయ్యి ఆ ఏరియాస్ వెరిఫై చేయడం, ఇప్పటి వరకు కూడా దొరికిన చాలా కేసెస్లో మనకి ఓన్లీ కన్జంప్షన్, సెల్ఫ్ కన్జంప్షన్ కోసం స్మాలర్ క్వాంటిటీస్లో సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం.
సుమారు జిల్లాలో ఇంతవరకు అలా ఎన్ని గుర్తించుంటారు సార్? జిల్లాలో అలా ఎన్ని ప్లేసులు గుర్తించుంటారు?
అంటే కన్జంప్షన్ జరిగే హాట్ స్పాట్స్ మేము ఐడెంటిఫై చేసాము. వాటి మీద మనకి సర్వేలెన్స్ కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఈ టీమ్స్ కూడా ఎప్పటికప్పుడు ఆ ఏరియాస్ని విజిట్ చేసి హాట్ టైమ్స్లో వాటిని చెక్ చేస్తూ ఉంటాం.
పక్క రాష్ట్రాల నుంచి కూడా మన రాష్ట్రం ముందే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, భవన నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ ఆధ్వర్యంలో 25వ బోర్డు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, భవన నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ మాట్లాడుతూ 2 ఏళ్ల తర్వాత కార్మిక శాఖ 25వ బోర్డు మీటింగ్ జరిగిందని, ఈ బోర్డు సమావేశంలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి పలు అంశాల మీద చర్చించామన్నారు. వాటిలో ముఖ్యంగా సెస్ కలెక్షన్ గురించి చర్చించామని, అలాగే కార్మికుల సంక్షేమం కోసం తిరుపతి, వైజాగ్, విజయవాడలో కోటి రూపాయలతో భవనాల నిర్మాణం చేపట్టడంపై చర్చించామని, కార్మికుల రిజిస్ట్రేషన్ అలాగే వారి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కొన్ని నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన అన్ని హామీలు అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
తొందరగా చేయాలని చెప్పేసి చెప్తూ ఈ బోర్డు మీటింగ్ని, ఈ అజెండాని and convener for this board meeting sir Srinivas గారు హైదరాబాద్.
అందరికీ నమస్కారం. సుమారు 2 సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత భవన నిర్మాణ కార్మికుల చైర్మన్గా వలవల బాబ్జీ గారిని నియమిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు బరువైన బాధ్యత బాబ్జీ గారిని నియమించడం, అలాగే శేషగిరి బాబు గారు కమిషనర్ గారు, సెక్రటరీ గారు, అలాగే గంధం చంద్రుడు గారు సారథ్యంలో అందరం కూడా ఈరోజు ఇక్కడ 25వ భవన నిర్మాణ కార్మికుల బోర్డు మీటింగ్ అనేది జరగటం జరిగింది. అనేక విషయాలు ఈ మీటింగ్లో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ భవన నిర్మాణ కార్మికుల పథకాలు ఈ డూప్లికేషన్ పేరుతో గత 5 సంవత్సరాలు కూడా దాన్ని హోల్డ్ చేయడం జరిగిందో 1214 మెమో ఇచ్చి, మరి దాని గురించి ముఖ్యంగా ఆ పథకాలను డూప్లికేషన్ ఎలా నివారించాలనే విషయం మీద ఈరోజు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. తదుపరి మీటింగ్లో కూడా మరి ఈ విషయం మీద చర్చించాల్సి ఉంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ లేబర్ ఎమ్యూనిటీస్ కాంప్లెక్స్ అనేది పైలట్ ప్రాజెక్ట్ కింద ముఖ్యంగా విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం ఈ యొక్క జట్టు కార్మికులు మీ అందరికీ తెలుసు, ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు గుమ్ము కొట్టడం, మరి వాళ్ళకి
2 సంవత్సరాల తర్వాత ఈ బోర్డు మీటింగ్ జరిగింది. ముఖ్యంగా సెస్ కలెక్షన్ గురించి, అలాగే ఏదైతే కార్మికుల సంక్షేమం కోసం కార్మికులు పడే ఇబ్బందుల దృష్ట్యా కొన్ని తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఒక్కొక్క 1 కోటి రూపాయలతోటి కార్మికులకి ఇబ్బందులు పడుకోకుండా వాళ్ళకి ఒక భవనం నిర్మాణం జరుగుతుంది. ఏదైనా వాళ్ళకి సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ, అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈవేళ మరి కొన్ని డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళ పిల్లల కోసం ఒక ప్రోగ్రాం, ఆన్లైన్ శిక్షణ వాళ్ళ పిల్లలందరికీ కూడా మరి ఇవ్వడానికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.